Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి తేదీ ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు మార్నింగ్ ఆరు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు అయితే రంగులు చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే kukkuta sastram ఆధారంగా దిక్కు నక్షత్రం అయితే చెప్పడం జరుగుతుంది. ఈరోజు గురువారం, కృష్ణపక్షం. Today ninety nine percent winning colours అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే నక్షత్ర విషయం వచ్చేసి పుబ్బ అండ్ ఉత్తర ఈ రెండు నక్షత్రాలు అయితే ఈరోజు ఎంత నడుస్తాయి. నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కంటెంట్ వర్త్ అనిపిస్తే, మీకు నచ్చితే నా కంటెంట్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది దానిలో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది దానిలో పెట్టడం వల్ల నేను పెట్టే ముందు వీడియోలన్నీ కూడా డైలీ colour update అనేది కూడా మీకు నోటిఫికేషన్ అనేది ముందుగా రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్, మీలాంటి కొంతమంది వ్యక్తులకి రీచ్ అయితే అవుతుందండి.
ఇక డిస్క్లైమర్, గమనిక: మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే. అంతేకాని ఎటువంటి జూదాలు లేదా కోడి పందాలు ప్రోత్సహించడం కాదు. మొదటి జాము ఆరు గంటల నుండి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈ మొదటి జాములో రంగు వచ్చేసి డాగ పింగళి లేదా ఎర్రకెక్కెర. ఈ రెండు రంగులు కూడా ముసుగు ముసుగు అయితే పెట్టుకోవచ్చు. ఈ చూపుడు రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కోడి డాగ, చింతపిక్కల రసంగి, ఎర్రబొట్ల సేతువ, గాజు కిక్కెర, ఎర్ర పువ్వుల, నల్లబోర డాగ, శుద్ధ డాగ, పండు డాగ. ఇవన్నీ కూడా తెల్ల బొంగు చేసి మొత్తం నడుము మీద లేదా బోర మీద డేగ పీకలు చేసి ఉండాలి. అలాగే ఇవన్నీ కూడా చెప్పినన్నీ కూడా చూపుడుగా అయితే పెట్టుకోవచ్చు. అలాగే వీటి మీద ఊడిపోయి వచ్చేసి కుసి నలుపు లేదా నల్ల నల్ల బొంగు ఉండాలి. ఈ ఓడిపోయే రంగులు అయితే నెమ నెమలి పచ్చకాకి, నల్ల బోర నెమలి కాకి, నల్ల నల్ల కాకి డేగ, నల్లకట్టు అబ్రాసు, నల్లకట్టు రసింగి, అలాగే శుద్ధ నెమలి సవల, గట్టి కాకి నెమలి, తొమ్మిదవన్న కాకి, కాకి సవల, నల్ల కాకి. ఇవన్నీ కూడా ఈ చూపుల్లో ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే రెండో జాము ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల నుండి పది నలభై ఎనిమిది నిమిషాల వరకు నగ్గే పుంజులు. ముసుక్కు పెట్టుకునే రంగులు ఏంటంటే కోడి కాకి, తెల్ల తెల్ల బొంగు లేదా తెల్ల కుసి చేసిన కోడి కాకి, కోడి పింగళి. ఈ రెండు రంగులు ఏవైనా పెట్టుకోవచ్చు. అలాగే చూపుడుకు వేసుకునే రంగులు గెలిచే రంగులు చెప్పడం జరుగుతుంది. కోడి కాకి డేగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్ల మైల, బూడిద రంగు మైల, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి సీతవ. ఇవన్నీ కూడా కోడి చూపు కోడి చూపున గెలవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా తెల్ల బొంగు లేదా తెల్ల కుసి చేసి ఉండాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే వీటి మీద ఓడే రంగులు నల్ల కుసి లేదా నెమలి డేగ. నల్ల కుసి అంటే నల్ల కుసి ఉండాలి లేదా నల్ల బొంగు ఉండాలి. అలాగే కొన్ని ఓడిపోయే రంగులు, చూపుల మీద ఓడిపోయే రంగులు నెమలి పింగళ, గౌడు నెమలి, నల్ల బోర నెమలి, శుద్ధ నెమలి, కాకి పింగళ, నల్లకట్టు సేతువ లేదా నల్లబొట్ల సేతువ, పసిమ సేతువ, నెమలి కిక్కెర, నెమలి అబ్రాసు, తెల్ల కిక్కెర. ఇవన్నీ కూడా నెమలి చూపు నల్ల కుసి ఉండాలి. నల్ల కుసి ఉంటే నెమలి చూపుకు రావడం జరుగుతుంది. అలాగే డేగలు కూడా గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మూడో జాము కూడా పది నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు నగ్గే పుంజులు. ముసుగు పెట్టుకునే రంగులు ఏంటంటే నల్ల కుసి లేదా ఎర్ర నెమలి, నెమలి డేగ. అలాగే నెమలి డేగ చూపున ఎక్కువగా నల్ల కుసులు అయితే పొడవడం జరుగుతుంది. గెలిచే రంగులు చూపుడుకు పెట్టుకునే రంగులు అయితే చెప్తున్నాను. ఎరుపు మించిన నెమలి పర్ల, ఎర్ర అబ్రాసు, నెమలి పర్ల, శుద్ధ డేగ, శుద్ధ నెమలి, కాకి నెమలి, పండు డేగ, నెమలి కాకి డేగ, నెమలి పచ్చకాకి డేగ. ఇవన్నీ కూడా ఎరుపు చూపు ఎరుపు లేదా పసిమి మించిన ఎరుపు మీద నల్ల బొంగు చేసి ఉండాలి. ఇవన్నీ కూడా విజయాలు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. వీటి మీద ఓడే పుంజులు, చూపుల్లో ఓడే పుంజులు తెల్ల కుసి లేదా తెల్ల బొంగు, కోడికాకి లేదా పింగళ, కోడి పింగళ. ఇవైతే ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. కొన్ని రంగులు అయితే చెప్తున్నా. బూడిద రంగు మైల, ఎర్ర నెమలి, కోడి రసంగి, కోడి కక్కెర, తెల్ల కక్కెర, కోడి సేతువ, కోడి మైల, కోడి పింగళి, కోడి సవల. ఇవన్నీ కూడా చూపుడు రంగులో ఎక్కువగా ఓడిపోవడానికి ఈ జాములో అవకాశాలు అయితే ఉంటాయి. నాలుగో జాము ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు నగ్గే పుంజులు. నగ్గే పుంజుల్లో ముసుగు రంగు ఏంటంటే నల్ల కుసి, నల్ల కుసి చేసిన కాకి పింగళ లేదా కాకి సవల. ఈ రెండు కూడా ముసుగు రంగు పెట్టుకోవచ్చు. చూపులకు పెట్టుకునే రంగులు చెప్పడం జరుగుతుంది. సేతువ, నెమలి పచ్చకాకి, నెమలి పింగళి, నల్లబోర కాకి సవల, తొమ్మిదవన్ని కాకి, పచ్చకాకి, నల్ల కాకిడేగ, నలుపు మించిన కాకిడేగ, నల్ల గట్టి అబ్రాస్, నల్లకట్టు అబ్రాస్, నల్ల బొట్ల సేతువ, గట్టి కాకి. ఇవన్నీ కూడా చూపుల్లో గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. వీటి మీద ఓడే రంగులు ఏంటంటే నల్ బొంగు నలుపు, కోడి కోడి డేగ. అంటే బొంగు నలుపు చేసిన ఎరుపులు అయితే ఎక్కువగా బొంగు నలుపు చేసిన కోడి డేగలు అయితే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశం అయితే ఉంటాయి. కోడి కిక్కెర, ఎర్ర కిక్కెర, కోడి మైల, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి డేగ, కోడి కాకి డేగ, కోడి ఎర్ర నెమలి, గేరువ, గరుడు మైల, మిరపపండు డేగ. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ చూపుల్లో పెట్టకుండా ఉంటేనే మంచిది. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది నాలుగో జామ్లో.
ఇక ఐదో జాము విషయంకి వచ్చేసి మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల వరకు అండి. గెలిచే రంగుల్లో ముసుగు రంగు పెట్టుకోవాల్సింది ఏంటంటే పసుపు మించిన కోడి నెమలి, పసుపు మించిన కోడి నెమలి లేదా తెల్ల బొంగు. తెల్ల బొంగు చేసిన నెమళ్ళు అండి, కోడి నెమలి ఇవి అయితే పెట్టుకోవచ్చు ముసుగుకి. నేను కొన్ని గెలిచే రంగులు అయితే చెప్తాను. కోడి నెమలి, తెల్ల సవల, కోడి పింగళి, నెమలి కక్కెర, తెల్ల కక్కెర, కోడి చూపు గౌన్ నెమలి, బూడిద రంగు కోడి మైల, కోడి నెమలి మైల, కోడి రసంగి, కోడి పాల అబ్రాస్, కోడి చూపు అబ్రాసులన్నీ కూడా ఈ చూపులకైతే పెట్టుకోవచ్చు ఈ జాములో. వీటి మీద చూపుల మీద ఓడిపోయే రంగులు ఏంటంటే కాకిడేగ లేదా నలుపు కుసి. నలుపు కుసిలో కాకిడేగలు అయితే ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటాయి. కొన్ని రంగులు అయితే చెప్తున్నా. నల్లబొంగు నెమలి డేగ, కాకిడేగ, పసిమ కాకి, శుద్ధ డేగ, తొమ్మిది వన్నె కాకి, గట్టి కాకి, ఎరుపు మించిన డేగ, నల్ల డేగ, నల్లకట్టు రసంగి. ఇవైతే ఓడే రంగులండి. చూపుల్లో ఓడే రంగులు. మ్యాక్సిమం ఈ రంగులన్నీ కూడా అవాయిడ్ చేయడానికి చూడండి. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ జాముల్లో.
ఇక నక్షత్ర విషయానికి వచ్చేస్తే మొదటి నక్షత్రం పుబ్బ నక్షత్రం అండి. ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు ఈ నక్షత్రం అయితే నడుస్తుందండి. అలాగే ఈ నక్షత్రంలో నగ్గే రంగులు వచ్చేసి పింగళి, నెమలి, కాకి. ఇది ఏకరంగు నక్షత్రం అంటారండి. అలాగే వీటి మీద ఓడిపోయి వచ్చేసి డాగ పింగళ మీద ఓడిపోతుంది, కోడి పింగళి నెమలి మీద ఓడిపోతుంది, డాగ కోడి నెమలి కాకి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మొదటి నక్షత్రం అండి. రెండో నక్షత్రం వచ్చేసి రెండో నక్షత్రం వచ్చేసి ఉత్తర ఉత్తర నక్షత్రం ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు అయితే నడుస్తుందండి ఈ నక్షత్రం. ఈ నక్షత్రంలో నగ్గే రంగులు వచ్చేసి కోడి, కాకి, తెల్ల డేగ. వీటి మీద ఓడిపోయి వచ్చేసి నెమలి కోడి మీద ఓడిపోతుంది, డేగ కోడి పింగళి కాకి మీద ఓడిపోతాయి, నల్ల డేగ తెల్ల డేగ మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రెండు రంగులు కూడా అదే ఈ రెండు నక్షత్రాలు కూడా ఏకరంగు నక్షత్రాలు అంటారండి. ఏకరంగు నక్షత్రాలు అయితే ఇది ఫార్టీ పర్సెంట్ నడవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. కొంచెం చూసుకుని ఆడండి.
విషయానికి వస్తే పడమర వైపు నుంచి కోడిపుంజు వదిలితే ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి. తూర్పు వైపు నుంచి వదిలితే ఎక్కువగా అపజయం పాలవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే ముందు వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరింత మోటివేషనల్కే మీలాంటి కొంతమంది వ్యక్తులకు రీచ్ అనేది అవుతుంది.